మాట్లాడుకోవడానికి వచ్చాను. ఏం మాట్లాడుతున్నా టింగర బుచ్చే? ఏం పిల్లలు, నేను ప్రోగ్రాంకి వస్తే ఏంటి మీరు కూడా ఫంక్షన్కి వచ్చారని అడుగుతుంది.
అరే ఏమి నా పెద్దన నువ్వే చెప్పు, నేను ఏమన్నా అంత బీపీ తెచ్చుకుంటున్నాడు?
ఏం పెదనాన్న, బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం బస్తా తెచ్చుకుంటారా?
హలో, ఏమన్నా అంత కోపం తెచ్చుకుంటున్నారు?
మరి కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కోకా కోలా తెచ్చుకోరు. కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కొబ్బరి బండాన్ని తెచ్చుకోరు. కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కత్రినా కైఫులు తెచ్చుకోరు.
హలో, నోరెందుకు అలా చెప్తున్నావు నువ్వు?
మరి నోరు తెరిస్తే నోరు లేకపోతే నాగార్జున సార్ డోర్లు లెగిస్తుందా?
నా గురించి మీకు తెలియదు చెప్తున్నా నేను.
నా సంగతి నీకు తెలీదు.
ఏంటి
ప్రధాన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి తెలుసు.
అబ్బా?
ఇక్కడ ఏపీ స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణ సారథి రెస్పెక్టెడ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసు.
ఆ అబ్బా,
అంతకుముందు హరితాంధ్రప్రదేశ్ నిర్మాణ సారథి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు.
ఆ ఆహా,
ఇంకా చెప్పాలంటే పక్కనే ఉన్న తెలంగాణ, బంగారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలుసు.
ఆ
ఇంకా చెప్పాలంటే respected deputy C M Konidela power star Pawan Kalyan.
ఆ
రాత్రి ఫోన్లో మాట్లాడాను, జాగ్రత్తగా ఉండు,
ఏంటి నా రాత్రి ఫోన్లో మాట్లాడినంట, ఏమన్నారు?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారండి.
మరి అది నీ ఫేస్ వాల్యూ.
హలో, ఫేస్ గురించి కిందన్న ఫేస్ గురించి మాట్లాడుకు.
ఆ ఆ
నేను ఇలాగ కారు దిగొచ్చానే లేదో అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాల చేరి, అయ్యి బాబోయ్ అప్పారావు గారు ఎంత అందంగా ఉన్నారు, ఎంత అందంగా ఉన్నారు అన్నారు.
వచ్చావో లేదో చెరి వదిన సరిగ్గా వినట్లేడు వదిన. అప్పారావు ఏం అందం కాదు బాబా, ఏంటి నీ మందం అన్నారు వాళ్ళంతా.
అంతేనండి, లేడీస్కి అందంగా ఉంటే ఎవరు ఇష్టపడరండి, లేడీ గెటప్లు కూడా ఇష్టపడరు.
ఆ
అలాగైతే మొన్నటికి మొన్న వదిన నేను మా ఊరు వెళ్ళా, అక్కడ నన్ను అందరూ అన్నారు, అప్పారావు గారు మచ్చం ఆత్రేయపురం పూతరేకులాగా తెల్లగా ఉన్నారు అన్నారు.
వెళ్తే తుప్పట్లు ఎండిపోయి నల్లగా.